రొమాంటిక్ ఆలోచనలు ఆగేదెలా? తప్పు చేస్తున్నాను అనే భావన మీలో కలగడం అభినందించదగిన విషయానికి. ఈ వయసులో రొమాంటిక్ కలలు, ఆలోచనలు తప్పేం కాదు. వయసుతో పాటు శరీరంలో కలిగే మార్పుల కారణంగా అలాంటి ఫీలింగ్స్ రావడం సహజం. అయితే కనిపించిన ప్రతి అమ్మాయితో రొమాంటిక్ ఆలోచనలు చేయడం మాత్రం అసహజం. అందరికీ దగ్గరవ్వాలనుకోవడమూ తప్పే. అది మీ స్నేహితులు చెప్పినట్టు మామూలేం కాదు. బహుశా మీరు ఎక్కువగా పోర్న్ కంటెంట్ చూడటం, చదవడం, ఫాంటసీ సినిమాలు వీక్షించడం వల్ల ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేమో. బహుళ అసహజ లైంగిక సంబంధాలు తప్పు కాదనేలా ఆ వీడియోలు ఉంటాయి. వాటిని పదే పదే చూసేవాళ్లు తాము అలాగే చేయాలి అనుకుంటారు. అమ్మాయిలను ఊహించుకోవడం, ఉద్రేకానికి గురి కావడం చేస్తారు. అదొక వ్యసనంలా మారినప్పుడు ఏం చేసినా తప్పు కాదనే నిర్ణయానికి వచ్చేస్తారు. అందుకే ముందు అలాంటివి చూడటం, చదవడం ఆపేయండి. లేదంటే ఇదొక మానసిక సమస్యగా మారుతుంది. పోర్న్ కంటెంట్ చూడకపోయినా కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానికి ప్రధాన కారణం స్నేహితుల ప్రోద్బలం, చెడు సావాసాలు. ఒకవేళ మీరు ఉద్రేకంతో ఎవరైనా అమ్మాయిపై అఘాయిత్యానికి ఒడిగడితే, చెడు దారిలో వెళ్తే జరిగే దుష్ఫలితాలేంటో ఆలోచించండి. మీకే కాదు, మీ కుటుంబానికి తలవంపులే. కుటుంబం గురించి కూడా పట్టించుకునే మీరు ఆ దిశగా పదే పదే ఆలోచిస్తే కాస్తైనా వెనక్కి తగ్గుతారు. ఇంక మీ మనసు పూర్తిగా అటువైపు వెళ్లకుండా ఉండాలంటే మనలో మనం ఖాళీగా ఉన్న బుర్ర చెడు ఆలోచనల దిబ్బ అంటారు. ఏమాత్రం ఖాళీగా ఉండకుండా చదువుకోవడం, గేమ్స్ ఆడటం, ఏదైనా కోర్సులో చేరడం, పార్ట్ టైం ఉద్యోగంలో చేరడం లాంటివి చేస్తూ రోజంతా బిజీగా ఉండండి. వ్యాయామం, కసరత్తులు శరీరానికి మంచివైతే యోగా, ధ్యానం లాంటివి మనసును నియంత్రణలో ఉంచుతాయి. చెడు ఆలోచనల నుంచి దారి మళ్లిస్తాయి. నైతిక విలువలు బోధించే వీడియోలు ఎక్కువగా చూడండి. పుస్తకాలు చదవండి. ఇవి మీ చెడు ఆలోచనలను దూరం చేయడమే కాదు, మంచి ఆలోచనలు కలిగేలా చేస్తాయి. వెంటనే ఆచరణ మొదలు పెట్టండి.